Hi viewers, this is Satish. Rathasaptami అంటే ఏమిటి? సూర్యునికి ఎందుకు పూజించాలి? సైంటిఫిక్ రీజన్స్ ఏంటి? శాస్త్రీయ విధులేంటి? ఆరోగ్య రహస్యం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున అంతరిక్షంలో గ్రహ నక్షత్రాలు అమరిక రథాన్ని పోలి ఉంటుందట. అందుకే ఈ రోజును రథసప్తమి అంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించిన తర్వాత తన ప్రయాణాన్ని దక్షిణాయానం ముగించి పూర్వోత్తర దిశగా ఏడు గుర్రాల రథం పైన ప్రయాణం సాగిస్తాడట. అంటే ఏడు గుర్రాలు అంటే ఏడు వారాలకు సంకేతాలు. అలాగే ఇంద్రధనుసులోని ఏడు రంగులకు సంకేతాలు. ఏడు గుర్రాలు వేద ఛందస్సులు అని కూడా అంటారు. వాటి పేర్లు గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్ అండ్ పంక్తి, బృహతి, ఉష్టిక్. సూర్యుడు మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తాడు. దీనికి సంవత్సర కాలం పడుతుంది. విశ్వానికి విశ్వాన్ని ఒక వృత్తంలా భావిస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయి. సూర్యుడు రోజుకి ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అందుకే ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాశులుగా విభజించారు. ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. విశ్వంలో ఇంకా పదకొండు మంది సూర్యులున్నారట నే అని నేటి పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, ఖగ, పూష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు. వీరి వీటి కారణంగానే పన్నెండు రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. ఈ మాఘమాసంలో సూర్యుడు అర్క అను నామంతో సంచరిస్తాడట. మాఘ అంటే పాపం లేనిది, పుణ్యాన్ని ప్రసాదించేది. అందుకని ఈ మాసాన్ని మాఘమాసం అని అంటారనమాట. మనం చేయాల్సిన విధులేంటి? ఈ రోజున పితృ, దేవ, ఋషి తర్పణాలను ఇవ్వడం వలన విశేషమైన ఫలితం ఉంటుందంట. ఈరోజు వీలైతే నదిలో కానీ లేక ఇంట్లో కానీ తూర్పు దిశగా తిరిగి తల, భుజాలు, చేతుల్లో ఏడు జిల్లేడు ఆకులు పత్ అంటే ఏడు జిల్లేడు పత్రాలు, ఏడు రేగు రేగుపళ్ళు ధరించి సప్త సప్త మహాసప్త సప్త దీప వసుంధర సప్తార్క పూర్ణముదాయ పౌర్ణమి, రథసప్తమి అను మూడుసార్లు స్మరించి స్నానం చేయాలి. ఎందుకంటే ఈ జిల్లేడు, రేగు, చిక్కుడు పత్రాలలోని విశేషమైన సూర్యశక్తిని ఆకర్షించే శక్తి ఉందంట. ఈ శక్తి మనకు ప్రసరించాలని ఈ నియమం పెట్టారు. దీని వలన శరీరంలోని నొప్పులు, చర్మ వ్యాధులు తొలగి దీర్ఘాయువు లభిస్తుంది. ఈ రోజున ఆవు పాలతో పరమాన్నం వండి సూర్యకిరణాలు పడే చోట ఆవు పిడకల మీద ప్రసాదాన్ని రాగి, ఇత్తడి పాత్రలతో వండి సూర్యునికి అర్పించి మనం ప్రసాదంగా స్వీకరించాలి. ఇది ఒక చక్కటి ఔషధంలాగా మనకు పనిచేస్తుందంట. చిక్కుడు ఆకులు మరియు కాయలతో, చెరుకు ఎర్రదుంపలతో సూర్యునికి ఇష్టమైన రథాన్ని తయారు చేస్తారు. సూర్య సూర్యకాంతిలోని కిరణాలు ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాగ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, అర్ఘ్యప్రదానం ప్రక్రియలు ప్రవేశపెట్టింది. ఇవన్నీ మనం చేయలేకపోయినా కనీసము ప్రతిరోజు పన్నెండు సూర్య నమస్కారాలను చేస్తూ ఉంటే చాలా మంచి జరుగుతుంది. మన పూర్వీకులు ఈ ప్రక్రియలన్నింటినీ ఆచరించి బలవంతులుగా ఉన్నారు. కానీ నేడు మనం విజ్ఞానవంతులుగా ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగాం. మన మూలాలను మరిచిపోయాం. అనేక రోగాలకు గురి అవుతూ, ఆసుపత్రులు పాలవుతూ, చక్కని ఆహారాన్ని తినలేక, తిన్నది అరిగించుకోలేక ఎన్నెన్నో కొత్త కొత్త రోగాలకు గురి అవుతున్నాం. సో వ్యూయర్స్, మన సనాతన ధర్మంలో ఉన్న నియమాలను, మన పూర్వీకులు పాటించిన నియమాలను ఇప్పటికైనా గుర్తించి ఇవన్నీ మన మనుగడకు మన మనుగడ సవ్యంగా జరగడానికి ఏర్పాటు చేసిన మూల సూత్రాలుగా గుర్తించి మనం కూడా పాటించి ముందు నేను, నా ఫ్యామిలీ, నా సమాజం, నా దేశం క్రమంగా ఆరోగ్యాన్ని సంపాదించి ఆరోగ్యవంతమైన భారతీయులుగా ఎదుగుదాం. ధన్యవాదాలు.